హాయ్ హలో అందరికీ, ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా మీ ఈ సండేకి మీ హోమ్లో ప్రిపేర్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కేజీన్నర చికెన్ అయితే తీసుకున్నాను. ఇలా బిర్యానీ పీసెస్లా కట్ చేయండి అంటే కట్ చేసి ఇస్తారు వాళ్ళు. ఇలా బిర్యానీ చేయండి, తప్పకుండా తింటారు. చికెన్ పీసెస్ శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగేయాలి. కడిగిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్, పెరుగు వేసి బాగా కలిపేయాలి. అల్లం పేస్ట్లో కొంచెం గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, పుదీనా వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పెరుగుతో పాటు బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క, జాజిపువ్వు, జాజికాయ, జాపత్రి, లవంగాలు అన్నీ వేసి మిక్సీ పెడితే బిర్యానీ మసాలా రెడీ అయిపోతుంది.
पहले अदरक नमक बिल्कुल हो गया कि।
ఇలా ఎసరులో కొంచెం నిమ్మకాయలు వాటితో పాటు బిర్యానీ వాటికి పట్టే మొత్తం వేసేస్తే ఎంతో రుచికరమైన బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎలా వాటర్లో బాయిల్ అవుతున్నారు. అలా బాయిల్ అయిన తర్వాతకి బియ్యం వేసేయాలి. బియ్యం వేసేయాలి. 50% ఉడికించాలండి వాటర్లో. ఉడికిస్తే బిర్యానీ అనేది సూపర్ ఉంటుంది. 50% ఎలా ఉడికించాలంటే బ్రేక్ అవ్వాలి రైస్ పట్టుకుంటే. అలా బ్రేక్ అయితే ఇంకా దమ్ ఇచ్చేటప్పుడు ఇంకొంచెం దమ్ అయితే మొత్తం అన్నం మొత్తం ఉడికిపోతుంది. టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేసి వేయించిన తర్వాత ఇలా రైస్లో వేసేస్తే step by step biryani ready అయిపోతుంది. ఇలా దమ్ ఇచ్చేయాలి. ఎంతో రుచికరమైన బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. మీరు కూడా ఈ సండే మీ పిల్లల కోసం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. Thank you for watching. నా వీడియో కన్నా నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.